హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ అనిత. ఈరోజు నేను చూపించే శారీస్ అన్నీ 160 రూపీస్ వస్తాయండి. అవి ఫుల్ శారీసే అనమాట. డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. కొన్ని దానికి బ్లౌజెస్ వస్తాయి, కొన్ని దానికి బ్లౌజెస్ రావండి. మీరు నాకు వాట్సాప్లో పెడితే నేను కన్ఫర్మ్ చెప్తానండి దానికి బ్లౌజ్ ఉందా లేదా అనేది. ఏ శారీ అయినా తీసుకోండి, జస్ట్ 160 రూపీస్కే ఇస్తానండి. ఇది క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుందండి. షిప్పింగ్ చేస్తాను. షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే శారీస్ చూద్దాం.
ఇవన్నీ డైలీ వేర్ శారీస్ అండి. జస్ట్ 160 రూపీస్కే ఇస్తున్నానండి. దీనికి బ్లౌజెస్ అనేది రావన్నమాట. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. శారీ లెంత్ అనేది 530 ఖచ్చితంగా వస్తుందండి. శారీస్ అనేది చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. బై లక్ మీకు లక్ ఉంది అంటే దీంట్లో విత్ బ్లౌజ్ కూడా రావచ్చండి, నేను చెప్పలేను. మ్యాక్సిమం బ్లౌజెస్ అయితే రావు. నేను ఏదైనా కానీ క్లియర్గా వీడియోలో మెన్షన్ చేస్తానండి, క్లియర్గా విని తీసుకోండి. తర్వాత తీసుకున్నాక అలా ఉంది ఇలా ఉందంటే నేనేం చేయలేనండి. ఇంకొక విషయం ఏమంటే నేను ఈ శారీస్ డిస్పాచ్ చేసేటప్పుడు మీకు ఇన్ఫామ్ చేస్తానండి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఇన్ఫామ్ చేస్తాను. ఇన్ఫామ్ చేసినాకనే నేను డిస్పాచ్ చేస్తానన్నమాట. హోల్లో పెట్టేదైతే ఉండదండి. ఎవరు ఫస్ట్ పేమెంట్ చేస్తే వాళ్ళకే ఇస్తానన్నమాట. క్లియరెన్స్ సేల్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను. జస్ట్ 160 రూపీస్కే ఇస్తున్నాను అనమాట. బయట ఎంక్వైరీ చేసి తర్వాత తీసుకోండి, నో ప్రాబ్లం అండి. శారీస్ చాలా బాగున్నాయి. ఈ శారీ చూడండి, అసలు గ్రీన్ కలర్ది ఎంత బాగుందో అసలు. ఇది చూడండి, జస్ట్ 160 రూపీస్ అంటే టజల్స్ వచ్చినాయి, ఎంత బాగుందో అసలు. చెప్తున్నాను కదా, ఇవి శారీస్కి కానీ కాదండి, డ్రెస్సెస్కి కానీ లేకపోతే కస్టమైజేషన్ కానీ దేనికైనా యూజ్ చేయొచ్చు. చాలా బాగున్నాయి. మాది గోరంట్ల అండి, అనంతపురం డిస్టిక్ వస్తుంది అనమాట. ఎవరైనా సరౌండింగ్స్లో ఉన్నారా అనుకుంటే డైరెక్ట్గా విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేను రీటైల్ కానీ కాదండి, హోల్సేల్గా కూడా ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అయితే నేను డీటెయిల్స్ చెప్తానండి. ప్రైస్ అనేది, క్వాలిటీ అనేది, ఏది ఎంత ప్రైస్ అనేది కూడా చెప్తానన్నమాట. ఈ వీడియో మొత్తం క్లియరెన్స్ సేల్లోనే ఇస్తున్నానండి. 160, 280, 380, 480లో అట్లా ఇస్తున్నానండి. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. కానీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అది ఎంత ఉంటుంది అనేది నేను చెప్పలేను, వెయిట్ బట్టి ఉంటుంది అనమాట. ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్లోనే పంపిస్తానండి. 5 డేస్కి వస్తుందండి. ఇవన్నీ బ్లౌజెస్ ఉన్నాయండి డోలా సిల్క్ దాంట్లో, కానీ కొంచెం మిస్ప్రింట్ ఉందన్నమాట. మిస్ప్రింట్ డ్యామేజ్ ఉంది. ఒకవేళ కావాలంటే మీరు సెలెక్ట్ చేసుకోండి, నేను డ్యామేజ్ ఎక్కడ ఉందో వీడియోలో చెప్తాను. ఇది చూడండి, ఇక్కడ డ్యామేజ్ ఉంది. ఇదిగో ఇంతనే డ్యామేజ్ ఉందన్నమాట. శారీ అంతా ఓవరాల్గా బాగుందన్నమాట. ఇది కూడా దీనికి బ్లౌజ్ లేదండి. శారీస్ ఏమో చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా 480 దాంట్లో కూడా శారీస్ చూపిస్తానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి.
మీకు హోల్సేల్గా కావాలన్నా నేను ఇస్తాను. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసి లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. ఇది శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఏమంటే కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. దీనికి కూడా బ్లౌజ్ వచ్చిందండి. ఇది చూడండి ఎంత బాగుంది. ఇది కూడా 160 రూపీసే అండి. ఇది శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా 160 అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇక్కడ నుంచి ప్రైజెస్ వేరే ఉంటాయండి. ఇదేమో ప్యూర్ లెనిన్ వస్తుంది, 280 రూపీస్ వస్తుంది అనమాట. ఫ్రెష్ శారీ అండి. ఇదేమో పటోలా శారీ వస్తుంది, ఇది కూడా 280 రూపీసే అనమాట. ఇది ఫ్యాన్సీ వస్తుంది. ఇవన్నీ ఇదేమో భాగల్పూరి అండి. ఒక్కొక్క మోడల్ వస్తున్నాయండి, ఒక్కొక్క మోడల్. కానీ మీరు వినేటప్పుడు కొంచెం క్లారిటీగా వినండి. ఇవన్నీ 280 రూపీస్ అండి. వస్తే మిస్ప్రింట్ రావచ్చు, లేదంటే డ్యామేజ్ రావచ్చు అండి. అందుకే ఇంత తక్కువ కాస్ట్కి ఇస్తున్నాను. చూడండి, ఈ శారీకి ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది. సో అందుకే ఇంత తక్కువ కాస్ట్కి వస్తుందండి. ఇది ఒకటి. ఇదైతే ఫ్రెష్ శారీ అండి, డ్యామేజ్ మిస్ప్రింట్ ఏమీ ఉండదు. ఇది కూడా 280 రూపీసే అండి. ఈ శారీస్ అన్నీ 280 రూపీసే. ఈ మోడల్ శారీస్కి ఒక్కటి కొంచెం మిస్ప్రింట్ కానీ లేకుంటే డ్యామేజ్ కానీ ఉంటుందండి. ఈ శారీస్ అన్నీ 280 రూపీస్ అండి. ఇంకా వేరే శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇవన్నీ పట్టు శారీస్ అండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, అందుకని ఈ పట్టు శారీస్ కూడా చూపిస్తున్నాను. ఇవేమో 480 రూపీస్ వస్తుందండి. Sari with blouse, fresh sari అండి, నో డ్యామేజ్ నో మిస్ప్రింట్ అని అనమాట. ఇవేమో 480 రూపీస్ వస్తాయండి. బయట మీరు చెక్ చేయండి, చెక్ చేస్తేనే మన ప్రోడక్ట్ అనేది ఎంత మాత్రం ఎలా ఉంది, క్లాత్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, ప్రైస్ ఎలా ఉంది అనేది తెలుస్తుంది అనమాట. మీరు చెక్ చేయడం వల్ల మాకే బెనిఫిట్ వస్తుందండి. సో మీరు ఎక్కడైనా చెక్ చేయండి. ఇదంతా రీటైల్ ప్రైస్ అండి, బట్ మార్కెట్లోనే హోల్సేల్ ప్రైజే 480, 400 అలా ఉందండి. బట్ నేను మాత్రం క్లియరెన్స్ సేల్లో 480 రూపీస్కే ఇస్తున్నానండి. హోల్సేల్ ప్రైస్ అనేది రీటైల్ ప్రైస్గా ఇస్తున్నాను. ఇది సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తానన్నమాట. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. బట్ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను అన్ని ఫొటోస్ చూపించడం లేదనమాట. ఇది చూడండి, ఇది కూడా దీన్ని గంగా పట్టు అంటారు అనమాట. ఇది కూడా 480 రూపీసే అండి. బట్ హోల్సేల్లోనే ఇది 480 అమ్ముతున్నారు. నేను రీటైల్గా ఒక్కొక్కసారి 480 రూపీస్కి ఇస్తున్నానండి. ఎవరు ఈ శారీస్ని మిస్ చేసుకోవద్దు. శారీస్ అనేది చాలా బాగున్నాయి. ఇది కొంచెం వెయిట్ ఉంటుంది, ఇది కొంచెం వెయిట్లెస్ ఉంటుంది అనమాట. కట్టుకుంటే చాలా బాగుంటుందండి. లెహంగా పర్పస్ కానీ లేకపోతే శారీ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. ఇదేమో 380 రూపీస్ వస్తుందండి. ఇది కాంబినేషన్ ఇలా వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనే వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను మీకు కలర్స్ చెప్తానండి. ఇది జస్ట్ 380 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.
ఇదేమో ఇంకొక కాస్ట్ అండి. ఇవేమో 380 రూపీస్ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో అన్నీ మ్యాక్సిమం ఫ్రెషే ఉన్నాయి, బట్ ఒకటో రెండు చీరలు మాత్రం డ్యామేజ్ ఉందండి. అది నేను చెప్తాను, ఎక్కడ డ్యామేజ్ ఉంది అనేది మీకు చెప్తానండి. చూడండి, శారీస్ అనేది చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో 380 రూపీస్కి ఇస్తున్నానండి. యాక్చువల్లీ ఇవన్నీ 500 ప్లస్ ఉన్నటివి అనమాట. ఇది చూడండి, ఇదేమో మహేశ్వరి సిల్క్ అండి. మీకు ఐడియా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట క్లాత్ అనేది. ఇవన్నీ మహేశ్వరి సిల్కే అండి. ఇవేమో 380 రూపీస్ వస్తుంది. ఈ శారీకి ఈ శారీకి బ్లౌజెస్ లేవండి, అందుకే 380కి ఇస్తున్నాయి. ఇది కూడా బ్లౌజ్ లేదు, 380 రూపీస్ వస్తుందండి. ఇదేమో డోలా సిల్క్, ఇది 380 రూపీస్, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇదేమో pink and rose orange colour combination, ఇప్పుడు మంచి ట్రెండింగ్ ఉంది కదా. ఇది కూడా మహేశ్వరి సిల్కే అండి. ఫుల్ శారీ వస్తుంది, శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది యాక్చువల్లీ చూపించినాను, ఇది కూడా మహేశ్వరి సిల్కే అనమాట. ఇదేమో డోలాలోనే చూడండి కొంచెం క్రష్డ్ వచ్చింది అన్నట్టు, ఇప్పుడు కొంచెం ట్రెండింగ్లో ఉన్నది. ఇవన్నీ 380 రూపీస్ శారీస్ అండి. మ్యాక్సిమం డ్యామేజ్ అయితే ఏం రాదండి, ఏదో ఒక చీరకు రెండు చీరలకు డ్యామేజ్ వచ్చింది, మిగతా అన్ని చీరలు బాగానే ఉన్నాయి. ఇది చూడండి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి ఈ శారీస్కి, ఏమీ కాదు, చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇదంతా ఆఫర్ ప్రైస్లో నేను మీకు తక్కువ కాస్ట్లో ఇస్తున్నాను, ఫస్ట్ వీడియో కాబట్టి. ఎవరికైనా హోల్సేల్గా కావాలన్నా నేను ఇస్తానండి. అవి ప్రైజెస్ అనేది వేరే ఉంటాయి, నేను హోల్సేల్గా కూడా ఇస్తాను. ఇది చూడండి, దీనికి మిస్ప్రింట్ వచ్చింది. అన్ని శారీస్కి లేవండి, అన్ని శారీస్ ఫ్రెష్గా ఉన్నాయి. ఏదో ఒకటో రెండు చీరలు మాత్రమే డ్యామేజ్ మిస్ప్రింట్ వచ్చి, డ్యామేజ్ రాదండి ఈ శారీస్కి. ఓన్లీ వీవింగ్ మిస్టేక్ అన్నా ఉంటుంది, మిస్ప్రింట్ అన్నా ఉంటుంది అనమాట. చూడండి, ఇది శారీ అంతా బాగానే ఉందండి. ఇది బ్లౌజ్కి ఒక్కటి కొంచెం వీవింగ్ మిస్టేక్ వచ్చిందనమాట. ఇవన్నీ ఫ్రెష్ అనమాట. ఇది చూడండి, ఇది కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న శారీనే అండి. బట్ దీనికి కొంచెం మిస్ప్రింట్ ఉండడం వల్ల ఇదేమో పళ్ళు వస్తుంది, ఇదేమో శారీ అండి. వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల ఈ కాస్ట్కి వస్తుంది. యాక్చువల్లీ ఇది 500 ప్లస్. ఇదిగో చూడండి, ఇక్కడ వైట్గా కనిపిస్తుంది కదా, ఇదే అండి వీవింగ్ ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట వీవింగ్ మిస్టేక్, మిస్ప్రింట్ అనమాట. ఇదే ప్రాబ్లం అండి. ఇంకా మిగతా శారీ ఓవరాల్గా చాలా బాగుందండి. శారీస్ ఎవరు మిస్ చేసుకోవద్దు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి అండి. Thank you for watching అండి. కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో అనేది. Thank you so much అండి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఫస్ట్ ఎవరు పేమెంట్ చేస్తే వాళ్ళకే ఇస్తానండి. అవైలబిలిటీగా ఉన్నంత మాత్రాన మీకు హోల్డ్లో పెట్టేదైతే ఏమి ఉండదండి. Thank you for watching అండి.